దేవుని వాక్యం తేటతెల్లగా చెబుతుంది, దేవుని ఎరగని వారికిని మన ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయనప్పుడు, చూడండి ప్రతిదండన ఉందే, భయపడకండి, భయపడకండి. మన అర్ధరాత్రి కాడ దేవుడు వాక్యం, దేవుని స్వరం నాతో మాట్లాడుతుంది. ఏంటా ఏంటో నేను పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మరలా మరలా మాట్లాడుతుంది. లేచాను, లేచి వెంటనే సెల్ ఫోన్లో బైబిల్ ఉంటుంది తీసి చదివాను. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తే దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయన లేకుండా ఏమీ కలగలేదని ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన చాలా ఆశ్చర్యపోయానండి నేను. నాకు తెలుసు కదా నాయనా, నిన్ను దేవుడిగా అంగీకరించాను, నిన్ను సృష్టికర్తగా అంగీకరించాను, నిన్ను పూజిస్తున్నాను, నిన్ను ప్రకటిస్తున్నాను, అయినా నా కొరకు ఎందుకు మాట్లాడా ప్రభు అని మరలా అడిగాను దేవుణ్ణి. నేను బలపరుస్తున్నాడు ఆయన. ఒకవేళ నువ్వు భయపడుతున్నావేమో, నేనే దేవుణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు లేడు, సృష్టికర్త ఆయనే అని మాట్లాడుతున్నాడు. చూడండి, ఇదే దశలోనికి రాసినటువంటి